Hi hello welcome to Shanmukha ruchulu. మనం ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ వచ్చేసి కారం బొరుగులండి. స్కూల్ నుంచి పిల్లలు రాగానే ఈజీగా చేసి పెట్టడానికి, టీ టైం స్నాక్గా కూడా ఈజీగా తినడానికి చేసుకునే రెసిపీ కారం బొరుగులు అండి. ముందుగా వీడియోలోకి వెళ్ళి ప్యాన్ హీట్ ఎక్కాక దాంట్లోకి ఒక నాలుగు టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కించుకోవాలండి. మా వీడియో కనుక కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయండి. ఆయిల్ హీట్ ఎక్కాక ఒక నాలుగు స్పూన్ల దాకా పల్లీలు వేసుకోవాలండి. లేదంటే ఒక హాఫ్ కప్పు పల్లీలు వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఒక ఏడెనిమిది నిమిషాలు వేయించుకోవాలండి. ఒక ఏడెనిమిది నిమిషాలు వేగిన తర్వాత ఒక పది నుంచి పన్నెండు జీడిపప్పులు వేసుకొని వేయించుకోవాలండి. అవి కూడా కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లిపాయ రెబ్బలు, దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక పది వేసుకొని అవి కూడా కొద్ది వేగిన తర్వాత ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకొని వేయించుకోవాలండి. కరివేపాకు కూడా వేగిన తర్వాత ఇప్పుడు మసాలాలు వేసుకోవాలండి. అంటే పావు టీ స్పూన్ పసుపు, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత తగినంత ఉప్పు, మరమరాలలో ఉప్పు ఉంటుందని ఇక్కడ ఉప్పు తగ్గించి వేస్తున్నాను. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువ కారము, చాట్ మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా చాట్ మసాలా వేస్తున్నానండి. ఆ చాట్ మసాలా కూడా వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలుపుకుని స్టవ్ ఆపేసుకొని మరమరాలు వేసుకోవాలండి. ఓకే, నేను తీసుకున్నాను ఒక పెద్ద బౌలు మరమరాలు, ఒక రెండు గుప్పెళ్ళ దాకా జొన్న అటుకులు ఉంటే వేసుకున్నానండి. అది ఆప్షనల్ అండి, మీకుంటే వేసుకోండి, లేకుంటే లేదండి. కారం బొరుగులు కూడా కారానికి మసాలా అంతా పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకున్నాక ఒక బౌల్లో తీసుకొని ఈ చల్లారిన తర్వాత ఒక బాక్స్లో పెట్టుకుంటే ఒక రెండు మూడు రోజులైనా తినచ్చండి. ఎంతో టేస్టీగా ఉండే కారం బొరుగులు రెడీ అయిపోయినాయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.